మాది చిలకపాడు. నా పేరు తలుపులమ్మ అండి. మరి మీరు ఈ సంవత్సరం కొత్తగా వ్యవసాయం తీసుకున్నాము మా నాన్నగారి ద్వారా. తీసుకుంటే మరి మొన్న 2 రోజుల వర్షానికే పడిపోయింది సగము. తర్వాత ముంతా తుఫాను పట్టినప్పుడు మరి మొత్తం పడిపోయిందండి. పడిపోతే చాలామంది నవ్వుకున్నారు, చాలామంది విమర్శించారు. మేము ధైర్యంగానే ఉన్నాం. ఇస్సాకయ్య గారు అయితే మరి టీవీలో చూసినప్పుడు మరి ఆయన ఇచ్చారు వాగ్దానం, మీ పంటను తెగిన పురుగులు నేను గద్దిస్తాను అని అన్నారు. ఆ వాగ్దానంతో మేము పట్టుకొని ఉన్నాము. ఎంతమంది మేము విమర్శించినా మీకు విజయమే కలుగుతుంది కానీ అపజయం కలగదు అన్నారు. ఆ నమ్మకంతోనే మేము ఉన్నామండి. అలాగే దేవుడి మీద భారం వేసుకుని ఇస్సాకయ్య గారు అన్న వాగ్దానంతో నెరవేర్చుకుంటామని అలాగే ప్రార్థన చేస్తూ చేస్తూ ఉండగా అప్పుడు దేవుడు అద్భుత కార్యం చేశారండి. మరి అందరికీ 31, 30 అలా పండింది, కానీ మాకు మాత్రం ఎకరానికి 36 బస్తాలు పండిందండి. దేవుడు మా జీవితంలో ఎంతో గొప్ప కార్యం చేశారు. మేము ఇదే తొలిసారండి తీసుకోవడం వ్యవసాయం, కానీ మేము ఎంతో భయపడ్డాం. కానీ అలాగే దేవుడి మీద ఇస్సాయి గారు చెప్పిన వాగ్దానం బట్టి మేము ఎంతగానో నమ్మకంతో ఉన్నామండి. కానీ మాకు అప్పులు గట్రా తీరినా నాయనా ప్రభా కనీసం ఒక 10,000 మిగిలినా పర్వాలేదు అని అనుకుంటూనే ఉన్నాను. కానీ దేవుడు అద్భుతమైన రీతిగా ఏం చేశారంటే నా కోతకు కూడా మేము 8 గంటలన్నర పట్టింది. దానికి పోగా అన్నిటికీ పోగా ఇంకా 50,000 మిగిలినాయండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.